హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను కంచు పాత్రలో ఫస్ట్ టైం నేను చేయబోయే వంట చూపిస్తానండి. ఇది నాది కొత్త వంట పాత్ర అండి. ఇది ఈ మధ్య నేను మధురై వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. అక్కడ ఇలాంటి సామాను, పాతకాలం సామాన్లు ఇలాంటివి చాలా ఫేమస్ అండి అక్కడ. సో దీన్ని కంచు అంటారండి. కంచు అంటే చూసారా దీనికి ఎలా ఉందో, కింద 4 లెగ్స్ లాగా ఉన్నాయి, ఇలాగే ఉంటుందండి ఇది. ఇది ఆల్మోస్ట్ 2.5 kgs అలా ఉంది వెయిట్. దీని డయామీటర్ ఏమో 10 ఇంచెస్ ఉందండి. దీని డెప్త్ అంటే లోత్ ఏమో అరౌండ్ 3.5 into 4 inches ఉందండి. సో ఇందులో నేను ఇప్పుడు అది కొబ్బరి స్వీట్ చేస్తున్నానండి. ఇది నా ఫస్ట్ వంట అండి ఇందులో. సో కంచు అంటే ఇందులో ఇది యాక్చువల్గా రెండు మెటల్స్ మిక్స్ ఉంటాయండి, కాపర్ అండ్ టిన్. కాపర్ అంటే తెలుసు కదా, అండ్ టిన్ అంటే తగరం అంటారండి. సో ఈ రెండు కలిసి తయారు చేస్తారనమాట కంచు అనేది. సో కంచు ఒకప్పుడు ఇలాంటి పాత్రలనే చేసేవాళ్ళండి, వాడేవాళ్ళు. అండ్ ఇది పర్టికులర్ దీన్ని urli అంటారు. అండ్ ఇది కేరళ, తమిళనాడులో చాలా ఫేమస్ అండి. ఇది చాలా ట్రెడిషనల్ ఐటమ్ అన్నమాట. దీంట్లో అన్ని రకాల వంటలు చేయొచ్చండి. స్వీట్స్ తయారు చేసుకోవచ్చు, టిఫిన్స్ చేసుకోవచ్చు, and even vegetarian, non vegetarian any type of వంటలు చేసుకోవచ్చండి ఇందులో. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ కుకింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట దీంట్లో. అండ్ cleaning కూడా చాలా ఈజీ అండి. జస్ట్ మనం యూజ్ చేసే రెగ్యులర్ సోప్ కానీ లేకపోతే లిక్విడ్ సోప్ వాడచ్చు. కాకపోతే కొంచెం రఫ్గా ఉండకుండా చూసుకోండి. మన పీచు లాంటిది ఏదన్నా కొంచెం సాఫ్ట్గా ఉంటే మనకి గీతలు పడకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత వెంటనే ఏదైనా టిష్యూ పేపర్ కానీ క్లాత్ తోటి కానీ చక్కగా తుడిచేసుకోండి బాగా డ్రైగా, అండ్ ఆరబెట్టేసేయండి. ఆ తర్వాత స్టోర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ ఇది. కాకపోతే హెవీగా ఉంటుంది ఒకటి, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. పాతకాలంలో మనకి అసలు ఇలాంటి ఐటమ్సే వాడేవాళ్ళండి అందరూను. అప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ కానీ సెరమిక్ కానీ ఇలాంటివి అసలు ఏమీ ఉండేవి కాదు. ఇత్తడి, కంచు, తర్వాత రాచిప్ప అండ్ క్యాస్ట్ ఐరన్ ఇలాంటివి వాడేవాళ్ళండి. ఇప్పుడు మళ్ళీ వీటి గురించి తెలుసుకొని వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా తెలుసుకొని అల్యూమినియం అది వాడకూడదు అని వింటున్నాం కదా, నాన్ స్టిక్ వాడద్దు అని చెప్తున్నారు కదా. సో ఇప్పుడిప్పుడే అందరూ కూడా తెలుసుకొని మార్చేస్తున్నారండి. సో అందుకనే నేను ఇంకా ముందు ముందు నేను ఈ పాత్రలో చాలా వంటలు చేయాలనుకుంటున్నానండి. అన్నీ కూడా వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే దీని గురించి క్లారిఫై చేస్తానండి నాకు తెలిసినంత వరకు.
మన పాత జనరేషన్స్ వాళ్ళందరూ కూడా ఇలాంటి పాత్రల్లోనే వంటలు చేసుకునే వాళ్ళు కదండి. ఎక్కువగా మట్టి, లేకపోతే క్యాస్ట్ ఐరన్, లేకపోతే కంచు, ఇత్తడి, రాచిప్ప ఇలాంటి వాటిల్లోనే వండుకునేవాళ్ళు కదా. సో వీటిల్లో నుంచి రకరకాల మినరల్స్ వస్తాయండి. లైక్ కాపర్, జింక్, టిన్. తర్వాత మట్టి పాత్రల నుంచి కూడా చాలా మినరల్స్ వస్తాయన్నమాట ఫుడ్లోకి. అది మనం తిన్నప్పుడు అది మన బాడీలోకి వెళ్తుంది. దానివల్ల ఆ రోజుల్లో చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఏమేమి వాడుతున్నారండి మన జనరేషన్ అంతా? నాన్ స్టిక్, లేకపోతే అల్యూమినియం are pressure cookers ఇలాంటివన్నీ వాడేసి ఉన్న హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు. అండ్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇమ్యూనిటీ బాగా లో అయిపోతుంది. అండ్ ఈవెన్ మైండ్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి వీటి వల్ల, ఇప్పుడు వాడే పాత్రల వల్ల. సో అందరూ కూడా స్లోగా వన్ బై వన్ ఇలాంటి పాతకాలం పాత్రలు వాడుకుంటూ మీరు మీ ఫ్యామిలీ అందరు కూడా హెల్తీగా చేసుకొని హ్యాపీగా హెల్తీగా హై ఇమ్యూనిటీ కూడా మంచిగా పెంచుకొని ట్రై చేయండి. సో మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకే అండి, thank you for watching.